ఏమయ్యా, ఏమన్నా ఉందా నీకు? ఏమన్నా ఉందా ఎలీషా? ఏం చూసుకొని మిడిసిపాటు అంటే, భూమి ఆకాశములకు సృష్టికర్త అయిన దేవుడే నా ఆస్తి, నా ఆస్తి, దేవుడే నా అంతస్తు. వెండి బంగారాలు నా దగ్గర లేవు, దేవుడు ఉన్నాడు నా దగ్గర. దేవుడు ఉంటే అన్నీ ఉన్నట్టే. ఆత్మీయతలో ఎదిగినోడు దేవుణ్ణి మేజర్గా తీసుకుంటాడు. అది ఎదుగుదల లేనోడు పిల్లకాయలు ఉంటారే, వాళ్ళ సూపంతా ఈ భూ సంబంధమైన వాటి మీద, ఆయన ఇచ్చే వాటి మీద పెడతారు, ఇచ్చేవాడి మీద పెట్టరు. తెలివి తెచ్చుకోవాలి. అందుకే చెబుతున్నాను, ఆత్మలను రక్షించుటలో కాదు, ఆత్మీయతలో ఎదగటంలో కూడా మనం రెండవ విషయం, మొదటిది ఏంటి? రక్షింపబడిన.